మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈ నెల 25వ తారీఖున kandukur పట్టణం గాయత్రి నగర్ ఏరియాకి చెందిన నంబాల ఎర్రమ్మ భర్త నాగేశ్వరరావు అనే ఆమె తన పెద్ద కుమార్తె వనజాక్షి అలియాస్ వనజాను తన అల్లుడు శివకృష్ణ, చిమటా శివకృష్ణ అనే అతను కొట్టి చంపేశాడని చెప్పేసి మనకు ఫిర్యాదు ఇవ్వటం జరిగింది. ఈ ఫిర్యాదు పైన 498 302 కేసుగా నమోదు చేసి kandukur పట్టణ పోలీస్ స్టేషన్లో దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా మనకు తెలియంది ఏమిటంటే, ఈ కేసులో మృతురాలికి 12 సంవత్సరాల క్రితం ఈ చిమటా శివకృష్ణతో వివాహం అయింది. వివాహం అయిన తర్వాత వీళ్ళకి ఇద్దరు ఆడపిల్లల సంతానం కలిగినారు. తర్వాత గత 4 సంవత్సరాల నుంచి ఈ కేసులో మృతురాలు వనజాక్షి గాయత్రి నగర్లోనే ఒక ఇంటిని అద్దెకు తీసుకుని బ్యూటీషియన్గా పనిచేస్తున్నారు. వీరి భర్త శివకృష్ణ అనే అతను ట్రాక్టర్ నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. ఈ శివకృష్ణకి తన భార్య వనజాక్షి పైన అనుమానంగా ఉంది. అనుమానం మీద వీళ్ళు తరచుగా గొడవలు పడుతూ ఉండేవాళ్ళు. ఈ క్రమంలో ఈ మృతురాలి అమ్మ నాన్న వాళ్ళ పెద్ద మనుషులు, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు సర్ది చెప్తూ ఉండేవాళ్ళు. ఇదే విధంగా 25వ తారీఖున వీరిద్దరికి గొడవ జరిగింది. గొడవ జరిగిన తర్వాత శివకృష్ణ ఈ తన భార్య వనజాక్షిని ట్రాక్టర్ పోస్ట్, ట్రాక్టర్కి సపోర్టుగా పెట్టే పోస్ట్ తీసుకొని బలమైన గాయం తలపైన కలగజేయటం వల్ల ఆవిడ అక్కడక్కడే చనిపోయారు. తలుపేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ 6 గంటలకి సాయంత్రం వాళ్ళ అమ్మ నాన్న అంటే ఈ ఫిర్యాది వారి ఎర్రమ్మ వాళ్ళు ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తట్లేదని వచ్చి చూస్తే ఇంట్లో మృతదేహం పడి ఉంది. దానిపైన కేసు ఇచ్చారు. ఫిర్యాదు మనం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. ఈ దర్యాప్తు భాగంగా ఇవాళ ముద్దాయిని చిమటా శివకృష్ణ అనే అతన్ని అరెస్టు చేసాము. అరెస్టు చేసి రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలిస్తున్నాం.
ఎక్కడ దొరికారు సార్ అతను? ఆయన ఎక్కడ పట్టుకున్నారు?
దీంట్లో ఇంకేమైనా ఎటువంటివైనా ఆరోపణలు ఏమైనా ఇంకెవరికైనా సంబంధాలు అటువంటి ఏమైనా?
ఇంకా దర్యాప్తు చేస్తున్నాం. ప్రస్తుతానికైతే అలాంటిది ఏమీ రాలేదు. దర్యాప్తు చేస్తాం. ఇంకా ఎవరిదన్నా ఏమన్నా ఉంటే తదుపరి చర్యలు తీసుకుంటాం.
అంతకుముందు ఏమైనా కేసులు ఏమైనా ఉన్నాయా?
ఉం?
వీళ్ళు ఏమైనా పెట్టుకున్నారు
అతని పేరు రాసుకోండి.
కౌన్సిలింగ్ జస్ట్ ఈ గతంలో వీళ్ళిద్దరూ ఇట్లానే గొడవలు పడతా ఉంటే పెద్ద మనుషులు కానీ పోలీస్ స్టేషన్లో కానీ ఆ అమ్మాయి చెప్పిన తర్వాత కౌన్సిలింగ్ చేయడం జరిగింది.
గొడవలు జరుగుతుంటే
అయినా కానీ అతను ఆ అమ్మాయి మీద నమ్మకం లేదు, ఇంకా అనుమానంగానే ఉండి గొడవ పడ్డారు.
ఏ హింస చేసాడు పెట్టింది, వాళ్ళు ఏ హింస చేసాడు అమ్మాయి పెట్టింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.